మంత్రి నారాయణ కుమార్తె షరిణి పొంగూరు ప్రత్యేకంగా nellore లో ఉన్నటువంటి విఆర్ హై స్కూల్ అభివృద్ధి కానీ డెవలప్మెంట్లు, నిర్మాణ పనుల దగ్గర నుంచి చూసుకుంటున్నారు. ఇక్కడ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా విఆర్ హై స్కూల్ తయారు చేసి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు, పేద విద్యార్థులకు మంచి విద్యను అందించాలని ఒక సంకల్పంతో ముందుకొచ్చారు. అయితే ఇక్కడ ఎలాంటి విద్య, డిజిటల్ విధానాన్ని ప్రవేశపెడుతున్నారు, ఇది ఏ విధంగా సాధ్యమవుతుంది, ఎప్పటి నుంచి ప్రారంభిస్తున్నారు, అలాగే ఇక్కడ దత్తత ఎంతమంది తీసుకున్నారు, మనం షరిణి గారిని అడిగి కనుక్కుందాం. చెప్పండి మేడం, ఇక్కడ డిజిటల్ విద్య ప్రవేశపెడుతున్నారు కదా, ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడ ఈ లో పీపుల్కి రీచ్ అవుతుందంటారా?
తప్పకుండా రీచ్ అవుతుందండి. లోకేష్ గారన్నా, చంద్రబాబు నాయుడు గారన్నా, మా నాన్నగారన్నా డిజిటల్ ఎడ్యుకేషన్ అన్నది కంపల్సరీ. ఎడ్యుకేషన్లో చాలా ఇనిషియేటివ్స్ ఉన్నాయి, చాలా ముందెళ్తుంది. మీరు సిబిఎస్ఈ ఎడ్యుకేషన్ తీసుకోండి, లేకపోతే స్టేట్ గవర్నమెంట్ అన్నా తీసుకోండి, సెంట్రల్ గవర్నమెంట్ అన్నా తీసుకోండి, ఎడ్యుకేషన్కి, డిజిటల్ ఎడ్యుకేషన్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అండ్ మా నాన్నగారు కంపల్సరీగా ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో డిజిటల్ టీవీ అన్నది అవసరం. పిల్లలకి ఎప్పుడైతే ఇంటరాక్టివ్ ఎడ్యుకేషన్ ఉంటుందో టీచర్కి కూడా ఇంటరాక్టివ్గా ఉండి పాఠం సులభంగా అర్థమవుతుంది. అండ్ పాఠం సులభంగా సులభంగా టీచర్కి అర్థమవుతాయి, డెలివరీ స్టైల్ కూడా బాగుంటుంది, పిల్లలకి ఇంకా ఈజీగా అర్థమవుతుందని డిజిటల్ టీవీస్ ప్రతి ఒక్క దగ్గర ఇంటరాక్టివ్ టీవీస్ అండి ఇన్స్టాల్ చేశారు. అండ్ హండ్రెడ్ పర్సెంట్ టీచర్స్ని మనం ట్రైన్ చేస్తే ఎంత బాగా ట్రైన్ చేస్తామో, ఎంత బాగా సపోర్ట్ ఇస్తామో, అండ్ నేను హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇస్తానండి, అండ్ తప్పకుండా అందుతుంది.
ఇప్పుడు ఎంతమందిని ఇప్పుడు మీరు దత్తత తీసుకున్నారు, అలాగే ఎంతమంది ఈ ఇయర్ ఫస్ట్ ఇయర్లో ఎంతమందిని మీరు అడ్మిషన్ ఇస్తున్నారు మేడం?
ఈ స్కూల్ కెపాసిటీ థౌజండ్ అండి. సో థౌజండ్ స్టూడెంట్స్ ఈ స్కూల్లో త్వరలో జాయిన్ అవుతారు. Already scrutiny process already join అవుతుంది. నేను ఒక ట్వంటీ ఫ్యామిలీస్ని పీ ఫోర్ ఇనిషియేటివ్తో నేను తీసుకున్నానండి. సో వాళ్ళ ఫైనాన్షియల్ సపోర్ట్, ఎడ్యుకేషన్ మొత్తం నేనే చూసుకుంటాను.
ఇటు విద్యార్హత ఏముండాలి మేడం? వాళ్ళకి అర్హత ఏంది? మీ క్లాసులో ఇక్కడ చేరాలంటే ఓన్లీ పూర్ పీపులే సరిపోతుందా, వాళ్ళు క్వాలిటీ అని పెట్టుకున్నారా?
మెయిన్గా ఓన్లీ నిరుపేదలండి. ఎందుకంటే మా నాన్నగారు ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు, నిరుపేద కష్టాలు తెలుసు. నిరుపేద కుటుంబం నుంచి వచ్చి విఆర్ హై స్కూల్లో చదివి ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నారంటే కేవలం నేను చదివిన స్కూల్ అని మళ్ళీ మళ్ళీ ఎప్పుడూ చెప్తారు. సో టీడీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఫస్ట్ అతని సంకల్పం ఈ స్కూల్ ఒక రోల్ మోడల్గా తయారవ్వాలి అని చెప్పారు. అండ్ హండ్రెడ్ పర్సెంట్ అది అవుతుంది.
హైదరాబాద్లో ఉన్నటువంటి మోడర్న్ స్కూల్కి ధీటుగా మన విఆర్ హై స్కూల్ మీరు తయారు చేస్తున్నందుకు, మేము nellore లో ఉన్నందుకు మాకు అందరూ సంతోషం. మేము అందరూ ఇక్కడ ఇక్కడ అందరూ చదువుకున్నాం. మేము ఇలాంటి విధానాన్ని మీరు తీసుకురావాలని మీరు ఎక్కడైనా అధ్యయనం చేశారా, లేదంటే డిజిటల్ అన్ని తీసుకొస్తున్నారు కాబట్టి మీరు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టారా?
నారాయణ స్కూల్స్లో మేము ఆల్రెడీ ఇవన్నీ ఇంటిగ్రేట్ చేసామండి. ఎప్పటికెప్పుడు ఎడ్యుకేషన్ ఇండస్ట్రీలో చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి. సో మాకు ఒక రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ టీమ్ ఉంది. ఎప్పటికప్పుడు చేసి మేము ఆల్రెడీ మా బ్రాంచెస్లో ఇవన్నీ ఎగ్జిస్టింగ్ ఉన్నాయి. సో మాకు కొంచెం సులభం అయింది.
అలాగే మేడం, విద్యా సంస్థల అధిపతిగా ఉన్న నారాయణ గారు వ్యాపారవేత్త. ఆయన ఇలాంటి గవర్నమెంట్ స్కూల్ చేస్తే ఆయన వ్యాపారం పడిపోతుంది. అయినా కూడా ఆయన అన్నింటి పక్కన పెట్టి తాను చదువుకున్న ఈ స్కూల్ని ఈ విధంగా మోడర్న్గా చేయటం మీరు ఎలా చూస్తున్నారు? మీ తండ్రి గారి గురించి ఏమన్నా?
చాలా గర్వంగా ఉందండి. ఎందుకంటే మా నాన్నగారు ఇందాక చెప్పినట్టు నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి తప్పకుండా కష్టాలు తెలుసు. నిరుపేదలకి ఎన్నో కోరికలు ఉంటాయి. వాళ్ళ చిల్డ్రన్ని కూడా ఒక మంచి స్టాండర్డ్ స్కూల్కి పంపించాలని ఉంటుంది. విఆర్ హై స్కూలే ఒకప్పుడు చూస్తే అసలు మీ అందరికీ తెలుసు ఎంత ఘోరంగా ఉండేదో. అండ్ ఐదేళ్ళుగా అది మూతేశారు. మళ్ళీ ఇప్పుడు రీఓపెన్ చేసి ఇప్పుడు ఈ రోజున్న కండిషన్ చూసేటట్టయితే ఎంతో ట్రాన్స్ఫార్మ్ అయింది. ఎన్సీసీ వాళ్ళు ఒక అద్భుతమైన జాబ్ చేస్తున్నారండి. వాళ్ళు సిఎస్ఆర్ యాక్టివిటీగా ఇది చేస్తున్నారు. అండ్ వర్క్స్ కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయి.
ఇప్పుడు షర్రీ గురించి మా ప్రేక్షకులు తెలుసుకోవాలనుకుంటున్నారు. మీరు ఎలక్షన్లో తిరిగారు, నాన్నగారి విజయంలో మీరు పాలు పంచుకున్నారు, మీ అక్క ఇద్దరు పంచుకున్నారు. అసలు మీరు ప్రజెంట్ ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు? విద్యారంగంలో ఉన్నారా లేకపోతే ఏదైనా ఇతర వ్యాపార సంస్థ?
నేను ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటానండి. నేను నారాయణ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ చూసుకుంటానండి. సో నేను ఎవ్రీ వీక్ నా మెయిన్ పని ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచెస్కి, డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్కి తిరిగి స్టూడెంట్స్తో మాట్లాడడం, పేరెంట్స్తో మాట్లాడడం, అర్థం చేసుకోవడం కరికులం సరిగ్గా వెళ్తుందా లేదా అని. ఎడ్యుకేషన్ ఇండస్ట్రీలో చాలా చేంజెస్ వస్తున్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ డిజిటల్ టీవీస్ లాగా. సో ఆ చేంజెస్ ప్రకారం మేము కూడా అప్గ్రేడ్ అవ్వడం. సో ఇదే నా మెయిన్ వర్క్, నారాయణనే నా మెయిన్ వర్క్ అండి. నేను దీనిలో ఫుల్ ఫ్లెజ్గా దిగాను. ఇప్పుడు నాన్నగారు నాన్నగారికి ఎలక్షన్స్ అప్పుడు సపోర్ట్ చేశాను. అండ్ అదేవిధంగా ఇప్పుడు ఇనిషియేటివ్ ఇచ్చారు నన్ను తీసుకోమని. నాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ మన
రాజకీయాల్లోకి ఏమైనా వస్తారా, వారసురాలకి ఏమైనా నాన్నతో పాటు?
అదేం లేదండి, నేను ఇప్పటికైతే మా నాన్నగారిని సపోర్ట్ చేస్తున్నాను. ఫ్యూచర్ నేను చెప్పలేను, కానీ ఇప్పటికైతే ఏం లేదు.
ఇప్పుడు పిల్లలకి ఎలాంటి వసతులు ఇస్తున్నారు మేడం? ఓన్లీ ఫుడ్ కాకుండా ఎడ్యుకేషన్ పరంగా బుక్స్ కానీ, బ్యాగ్స్ కానీ, షూస్ కానీ అలాంటివి కూడా మీరు ప్రొవైడ్ చేస్తున్నారు?
అవునండి, బ్యాగ్స్ ప్రొవైడ్ చేస్తున్నాం, స్టేషనరీ ప్రొవైడ్ చేస్తున్నాం, యూనిఫామ్ ప్రొవైడ్ చేస్తున్నాం. మీరు ప్రతి ఒక్క క్లాస్ రూమ్ తిరిగేటట్టయితే ఒక ఆర్ట్ రూమ్ ఉందండి, ఒక డాన్స్ రూమ్, మ్యూజిక్ రూమ్, అదేవిధంగా హైడ్రోఫోనిక్స్ అనే లేటెస్ట్ టెక్నాలజీ చేసాం. ప్లాంట్స్ సాయిల్ లేకపోతే కల్టివేట్ అవ్వవు, కానీ ఈ టెక్నాలజీ చాలా రేర్గా ఉంది, ఇండియాలో రేర్గా ఉంది. సో ఈ స్కూల్లోనే ఫస్ట్ తేవాలి అని హైడ్రోఫోనిక్స్ కూడా చేసామండి. రైట్ వాటర్ అండ్ మినరల్స్ ఉంటే ప్లాంట్స్ కూడా గ్రో అవుతాయి, సాయిల్ అక్కర్లేదు. సో ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. ఆల్రెడీ మెటీరియల్ అదంతా వచ్చింది. మీరు ఫర్నిచర్ చూసేటట్టయితే ఫస్ట్ క్లాస్ ఫర్నిచర్ అండి, హై అండ్ క్వాలిటీ ఫర్నిచర్, ఎక్కడా కాంప్రమైజ్ అవ్వట్లేదు. ల్యాబ్స్ కూడా ఒక physics lab, chemistry lab and biology lab ఉంది. అదేవిధంగా స్టీమ్ ఇంటిగ్రేటెడ్ లెర్నింగ్ కూడా చేస్తున్నాం. ఎప్పుడైతే STEAM integrated learning with digital class room చేస్తే పిల్లలకి సులభంగా అర్థమవుతుంది అండ్ ఖచ్చితంగా వాళ్ళు స్కూల్కి రావాలని కోరుకుంటారు.
ఇప్పుడు ఎట్లా ట్రావెలింగ్ బస్సు అయినా ఏర్పాటు చేస్తున్నారు పిల్లలకి అందరికీ, nellore లో వచ్చినట్టు పిల్లలందరికీ?
అది ఇది మా నాన్నగారు డిసైడ్ చేస్తారండి, ఇంకా డిసైడ్ అవ్వలేదు.
బస్సు ఫెసిలిటీతో అనుకోలేదు. Ground sports madam?
Sports ఉందండి. మీరు ముందు చూసేటట్లయితే స్పోర్ట్స్ గ్రౌండ్ కూడా రెడీ అవుతుంది. ఇంటర్నేషనల్ స్టేడియంస్లో, ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఎలా అయితే స్పోర్ట్స్ గ్రౌండ్ ఉంటుందో అదే విధంగా ఇక్కడ కూడా పీపీ టైల్స్తో ఎక్కడ క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వకుండా ఈపీడిఎం ఫ్లోరింగ్తో మేము స్పోర్ట్స్ చేస్తున్నామండి. అండ్ అదేవిధంగా మెటీరియల్స్ కూడా వచ్చాయి, ఓపెన్ జిమ్ కూడా తయారైంది, దానికి తగ్గట్టు ప్లే జోన్కి తగ్గట్టు ఎక్విప్మెంట్ అవన్నీ వచ్చాయి. యా, thanks అండి. నమస్తే.
హైదరాబాద్లో ఉన్నటువంటి మోడర్న్ స్కూల్కి ధీటుగా ఈరోజు నారాయణ తనయ నారాయణ మంత్రి నారాయణ గారు, అలాగే ఆమె కుమార్తె షరిణి గారు దగ్గరుండి విఆర్ హై స్కూల్ని నిర్మాణ పనులు, అభివృద్ధి పనులు చేస్తున్నారు. ఇక్కడ పేద విద్యార్థుల్ని తీసుకొని వాళ్ళకి అత్యుత్తమైనటువంటి విద్యను అందించాలని సంకల్పంతో ముందుకొచ్చామని, అలాగే ఈ మీరు కూడా ఈ స్కూల్ వాతావరణం పరిశీలించవచ్చు. బూజు పట్టిపోయి శిథిలమైపోయి ఒక గూడులాగా భయంకరంగా తయారైనటువంటి ఈ స్కూల్ని ఈరోజు అద్భుతంగా ఒక ప్రైవేట్ స్కూల్తో పోటీగా అత్యున్నతమైన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టి అద్భుతంగా తయారు చేశారు. ఈ క్రెడిట్ అంతా కూడా మంత్రి నారాయణ గారికి, ఆయన కుమార్తె అయినటువంటి షరిణి గారికి దక్కుతుంది. వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో భూషణ్ రెడ్డి, nellore, స్టార్ నైన్.